మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదో వచనం.
అప్పుడు జనులు మిమ్మును
యేసు ప్రభు వారే చెప్పారు. ఇంకొక మాట ఏంటి తెలుసా? లాస్ట్ వన్, సమాజంలో జరిగే సిచ్యువేషన్ చెప్పాడు ఆయన. ఎలా ఉంటుందంటే, ఇదిగో జనము జనులందరూ మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపుతారు, మీరు నా నామ నిమిత్తం సకల జనుల చేత ద్వేషించబడతారు.
శ్రమల పాలు మీరు నా నామము ద్వేషింపబడదురు.
ఆమేన్, ఆమేన్ చెప్పండి. జరుగును గాక. జరుగుతుంది. జరుగుతుందా జరగట్లేదా? హింసలు ఎక్కువైపోయాయి. ఒకప్పుడు లేదండి. మిమ్మల్ని అందరినీ ఏం చేయబోతారు? హింసించి హింసించి నానా బాధలు పెడతారు, ద్వేషించబడతారట. ఆడ ఆ యేసు మూడు మూడు వెహికల్ వెహికల్ ఆడ వాడ వీడ ద్వేషించబడుతున్నాడు. మనం ఆరాధించే యేసు కూడా ఇలాగే అంటున్నారు. ఈ పదజాలం మనకి చాలా కష్టంగా ఉంటుంది హృదయానికి స్వీకరించడానికి. వాళ్ళు వాళ్ళు వింటారు, ఈడ గొర్రెలు. ఓరే నిజమే. యోహాను సువార్త పదహారు అధ్యాయం రెండవ వచనం, వారు మిమ్మల్ని సమాజ మందిరం నుండి వెలివేదురు. వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు మీకు, ఇక్కడ ఏం పని, ఇంకా మీరు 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 ఏ దేశం ఆ దేశానికి వెళ్ళిపోండి. మొదలైందండి. ఫరో కాలంలో ప్రజలకి అప్పచెప్పాడు. ప్రజలు ఇప్పుడు పట్టుకుంటున్నారు. ఇప్పుడు అరే మన వల్ల అవదులే కానీ ప్రజలు రెచ్చగొడితే ప్రజలు ఏం చేస్తారు? ఏయ్ పుట్టిన మా పిల్లలందరూ పట్టుకొని చంపండి, పోయి చంపు, దొరికిందా? ఈ మధ్య దొరకట్లేదు, ఎవరు దొరకట్లేదు, వెళ్ళావు. అట్లా మనుషులు పట్టుకుని ప్రశ్నించే స్థాయికి వచ్చారు. చక్కగా అందరూ కూడా పక్క పక్కనే ఉండేటవాళ్ళు, ఇప్పుడు కూడా పక్కనే ఉన్నారు, మన పక్కనే అందరూ కూడా సామరస్యంగా, మనం ఇచ్చే ఆహారం వాళ్ళు, వాళ్ళు ఇచ్చే ఆహారం మనము, అందరూ కూడా అన్నదమ్ములుగా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఏమైంది దేశాల్లో? ఏం మొదలైంది చెప్పాలి, దేశం మొత్తాన్ని తెలిసింది. ప్రభు రాకడకు ఇవి సూచనలు, ఇవి జరుగుతాయి. అక్కడి జరిగింది, ఇలా జరుగు జరుగుతాయి ఇకంతే. మనుషులు మనోళ్ళ తరపున ఎవరో ఒకరు ప్రశ్నించే వాళ్ళు అడుగుతున్నారు అడుగుతున్నారు, అయినా జరుగుతున్నాయి. జీవోలు వచ్చున్నాయి, కోర్టుల ద్వారా జీవోలు వచ్చున్నాయి, అయినా సరే వదిలిపెట్టట్లేదు. ఏమండి, రాకడ ముందు సంఘం అంతా కూడా ఏం చేయబడుద్ది అంటే శ్రమలు ఉంటాయి. చెప్పండి, ఏమంటే నోరు తెరవండి. రాకడకు ముందు సంఘానికి శ్రమలు ఉంటాయి. సంతోషం, ఓ చాలా ఫ్లరిష్ అవుతారు, మీరు ఆశీర్వదింపడతారు, మీరు ఇలా అయిపోతారు, ఈ రాత్రి దేవుడు మీ ఇంట్లో అద్భుతం చేస్తాడు. ఈ పిచ్చి మాటలు వినబాకండి, లాగుడు కొట్టాలి. చివరి దినాలు ఎలా ఉంటుంది సంఘం? శ్రమలు కలుగుతాయి. జాగ్రత్త వీళ్ళని మనం ఆరాధించే యేసు అందరిలో కూడా ద్వేషించబడ్డాడు, అందరిలో కూడాను ద్వేషించబడ్డాడు, ఆయన అవమానపరచబడ్డాడు, గాయపరచబడ్డారు, సమాజం వెలుపలకు తీసుకువెళ్ళారు, సమాజంలో అన్యాయపు తీర్పు జరిగింది, సమాజం వెలుపల తీసుకుపోయారు, ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీశారు, ఒక దొంగగా వేలాడదీశారు. ఆయన శ్రమల మధ్యలోనే క్షమాపణ అడిగాడు, శ్రమల మధ్యలో ప్రజలందరూ కూడా ఆశీర్వదించాడు, శ్రమల మధ్యలోనే ఆయన మరణించి తిరిగి మరణాన్ని జయించిన దేవుడు. హల్లెలూయా.
ఆయన గాయాలలో, తన దెబ్బలలో సంఘానికి స్వస్థత, నెమ్మది కలగజేశాడు. ఆయన గాయపరచబడ్డాడు. సంఘమా, ఈ లోకంలో మీకు ఏమున్నాయి? శ్రమలున్నాయి. ఈ లోకంలో మీరు శ్రమలున్నాయి. నేను వాటిని జయించాను. మీరు కూడా నా శ్రమలు ఏం చేయాలి? జయించి రావాలి, జయించి రావాలి. ఆయన ఎన్నుకున్నటువంటి శిష్యులందరూ కూడాను హతసాక్షులైపోయారు, హతసాక్షులైపోయారు. పొలుగుతో పొడిచి చంపేశారు తోమాని. అయ్యో, ఆయన ఎరిగినటువంటి శిష్యుల్లో మరొకరిని అగ్నిలో, ఇదిగో నూనెలో కాల్చబడుతున్న నూనెలో పడవేశారు. ఆయన చనిపోలేదని ఆయనను పత్మాసు దీవి దగ్గర పడేశారు. ఆయన ఎరిగినటువంటి మరొక వ్యక్తిని పేతురుని తల క్రిందులుగా సిలువ వేసి చంపేశారు. ఇవన్నీ ఎరుగుతున్నప్పుడు హతసాక్షుల పుస్తకం నుంచి చదవండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలా గాయపరచబడ్డారో, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెలుపల తీసుకుని ఎలా చంపేశారో, ఎలా గాయాలలో వారి రక్తంలో ఈ రోజున సంఘం కట్టబడింది. ఆమేన్. శ్రమల మధ్యలో సంఘం కట్టబడింది. శ్రమల మధ్యలో సంఘం కట్టబడింది. ఎవరు దీన్ని ఆపలేరు. గట్టిగా స్తోత్రం చెప్పప్పుడు చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు గట్టిగా. ఎవరు దీన్ని ఆపలేరు. శ్రమల మధ్యలోనే, శ్రమలు ఉండవనద్దు. శ్రమల మధ్యలో నా దేవుడు సంఘాన్ని, ఇదిగో పేతురు, పేతురు, ఇదిగో బండ మీద కట్టబడేటువంటి నా సంఘాన్ని, నా సంఘాన్ని ఇదిగో నీకు అందిస్తున్నాను తాళపు చెవిని. దీని ముందు ఎవరు నిలవలే, ఎవరు నిలవలే, పాతాళం నిలవలేదు, నీవు నిలబడు. ఇది రాజ్యం, దేవుని రాజ్యం కట్టబడాలి. ప్రకటించు. చచ్చిపోయారు, చావుకైనా వెనుకాడలేదు, చావుకైనా వెనుకలేదు, చచ్చిపోతాం తెలుసు. కారణం నా యేసు ఒక రోజు ఆయన యెరూషలేముకి వెళ్తున్నాడు, ఒక రోజు ఆయన యెరూషలేముకి వెళ్ళిపోతున్నాడు. ముగింపు అయిపోయింది, వెళ్ళిపోతూ ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. పేతురు అంటున్నాడు, అయ్యా శ్రమలు నీకు ఇది కనుక వద్దు, మరణం ముందు వద్దు. యేసు ప్రభు అన్నాడు, సాతానా నా వెనక్కి పో. సంఘం గుర్తించాలి, ఎవరు ఎవరి ద్వారా ఏం మాట్లాడిస్తున్నాడు, అది ఎలాంటి మాట గుర్తించాలి. నా వెనక్కి పో, ఏదో సేద తీర్చే మాట మాట్లాడుతున్నావు కదా. కారణం మనిషి కుమారుడి లాగున శ్రమ పడవలసి ఉన్నది. వెనక్కి వెళ్ళు. నీవు మనుషుల గురించిన చింత ఉంది కానీ దేవుని విషయమైన చింత కలిగి ఉండు. సంగమా, దేవుని విషయమైన చింత. నా ప్రభు రాబోతున్నాడు. ఇంకా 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 మీ కుటుంబాల పరిస్థితుల గురించి, కుటుంబ పరిస్థితి గురించి ప్రార్థన అదే ఇదే అన్నీ. నా ప్రభు రాబోతున్నాడు బేకారుడే. సంగమా, ఏం కలగబోతే ఏంటి? భూమి మీద శ్రమలు కలగబోతున్నాయి, శ్రమలు కలగబోతున్నాయి. శ్రమలలో నిన్న నన్ను నా నా తన పిల్లలందరూ కూడా శిష్యులు, ఆయన వెంబడించిన సంఘం, ఆదిమ సంఘం, ఆదిమ సంఘం ఏమి చక్కగా అద్భుతంగా రాలేదు. యేసు ప్రభు అంటే రోమా సైన్యం భయంకరమైన చిత్రహింసలు పెట్టింది. ఆ పుస్తకాలు చదువుతుంటే ఏడుపు వచ్చేస్తుంది.
అలాంటి శ్రమల మధ్యలోనే సంఘం అంతా కూడాను ఒక్కొక్క ఇంటికి వెళ్ళారు. ఒక్కొక్క ఇంట్లో ఆరాధన మొదలుపెట్టారు. ప్రతి ఇంటిలో రొట్టె విరవటం మొదలుపెట్టారు. స్తోత్రం చెప్పండి. ప్రతి ఇల్లు ఒక సంఘంగా మారిపోయింది. ఓ పేతురును కూడా బంధించేశారు. అరే బంధించేశాడే, మన సేవకుడు లేడే, బంధకాల్లో ఉన్నాడే, మనం అందరూ కూడా ఇప్పుడు కామంగా ఎవరికి వాళ్ళు ఉందాంలే అనుకోలేదు. సంఘం అంతా ఒక ఇంటిలో చేరారు. మరియ ఇంట్లో చేరారు. అందరు కలిసి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. సంఘం ప్రార్థిస్తుందా? ఆకాశ ద్వారాలు తెరవబడ్డాయి. సంఘం ప్రార్థిస్తుందా? ఆకాశ ద్వారాలు తెరవబడ్డాయి. ఎక్కడ దేని కొరకు ప్రార్థించారో ఆ ప్రార్థనకు ప్రతిఫలం చెరసాల పునాదులు కదిలించబడి దేవుని దూతలు పేతురు తీసుకుని వచ్చారు. సంఘం, ఆదిమ సంఘం కట్టబడ్డానికి ఆ దినం పౌలును శీలను వారు చెరసాలలో బంధించి రాసే కడ్డంలో బంధించేసి వారు ఆగిపోలే. కష్టం మధ్యలో వారు పాటలు పాడుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. చెరసాల బంధకాలన్నీ తెగిపోయాయి, తెగిపోయాయి. ఆమేన్, హల్లెలూయా. ఇదేమి చిన్న విషయమా? ఇదేమి చిన్న విషయమా? సరదాగా వచ్చి ఫ్యాన్ కింద కూర్చుని చక్కగా మాటిని చెల్లిపోతూ ఈ వారం చెప్పింది వచ్చే వారం మర్చిపోతావు నువ్వు. ఆ? చిన్న విషయమా? నీకు చిన్న జ్వరం వస్తే వస్తావే అయ్యా ప్రార్థన చేయని అనుకుంటా. నీ ఇంట్లో పిల్లలు బాగా పోతే అయ్యా బాగాలేదు, ఎలా ఎవరు ఏడుస్తావే. ఒక రోజు రొమ్ము గుద్దుకునే బాధల సమయం వస్తున్నాయి. ప్రభు రాకడ ఆలస్యమైతే ఇలాంటి మాటలు మాట్లాడుకోవచ్చు. ప్రభు ఆలస్యం ఆ చేయక వస్తే గనక రెప్పపాట్లు ఎగిరిపోవడానికి మనం సిద్ధంగా ఉండాలి, అంతే. రెప్పపాట్లు ఎగిరిపోవాలంతే, మహిమ దేవుని ఎగిరిపోవాలి. ఎలా ఫ్యాషన్గా స్టైల్గా ఉంటే కూడా అయిపోద్ది అనుకున్నా, అక్కడతో అవదది. తన పిల్లలు ఎంత చక్కగా కనపడితే లోపలంతా కూడా ప్రభు కొరకు గాయాలై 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 మానసికంగా శారీరకంగా నిలబడుతూ ప్రభు కొరకు ప్రభు కొరకు నిలబడేవాళ్ళు కావాలి. ఆమేన్. ఈ సంఘంలో ప్రభు కొరకు పనిచేసే అలాంటి యోధులు కావాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎలాంటి వారు? దేవుని కొరకు గాయాలైనా సరే ఇది మాకు ఆశీర్వాదం అని నడిచేటువంటి వాడు. నన్ను అడుగుతారు చాలామంది, ఏం ఎందుకు నేను అడుగు, ఏం ఎందుకు ఏం అడుగు ఎవరిని, నీకు కొంచెం అతిశయం అనుకుంటే ఏం అడుగు నువ్వు. నా అతిశయం ప్రభువే, నాకు సహాయం చేసేది ఆయన, నేను ఆయన బట్టి. ఎందుకంటే ఒకప్పుడు ఈ గోడలకి వాక్యం చెప్పుకుని వచ్చాను, ఎవరిని చూడలే నేను. ఇప్పుడు మీరందరినీ ఎప్పుడు చూడలే నేను, ఇప్పటికీ నేను చూడలే. ప్రభు కొరకు సంఘం, దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే పరిపూర్ణమైన వ్యక్తులుగా రాబోతున్న కాలం, ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యం మీద జరిగేటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి ఇప్పుడు ఆల్రెడీ. అయినా కూడా దేవుని కృప ఎంత విస్తారమైందంటే మరొక రాష్ట్రం క్రైస్తవ రాష్ట్రంగా మార్చబడింది. స్తోత్రం చెప్ప గట్టిగా, హల్లెలూయా. శ్రమల మధ్యలో నా దేవుడు కార్యం చేయగలవాడు. సంఘం ఎప్పుడు కూడాను నాకు ఈ శ్రమే రాకూడదు ప్రభువా, దూరం పెట్టు. పాస్టర్ గారు ఈ మధ్య మీరేం చేయట్లే, ప్రార్థన చేయండి, ఈ సమస్యలో ఉన్నాను, ఇది పక్కకు పోవాలని. ఏం పక్కకు పోదురా నాయన, ఏం పక్కకు పోదమ్మా. నా దేవుడు సమస్యలోనే నడిపించే శక్తి కలిగిన వాడు, ఆయన చూపిస్తాడు చూడు. నడును దేవా, నేను ఈ సమస్యను నేను ఎదుర్కోవాలని అడుగు. ఏమడగాలి ఇప్పుడు మనం చెప్పండి, చెప్పండి గట్టిగా. అదే సమస్య నాకు తెలియదు, నీ సమస్య ఏంటో నాకు తెలియదు, నీ సమస్య ఏదో ఆ సమస్య నేను ఎదుర్కోవటానికి నాకు కార్యం చేయి, నన్ను శక్తిగా నిలబెట్టు, నేను నిలబడలేకపోతున్నా, నిలబెట్టు నన్ను. నా దేవుడిని నిలబెట్టి నడిపిస్తాడు. సమస్య మధ్యలో మార్గం చేసి నడిపిస్తాడు. Praise the lord, హల్లెలూయా. ప్రార్థన సహవాసం, ప్రార్థన సహవాసం. సంఘం ఈ రోజున దేవుని పిల్లల మీద దేవుని యొక్క సేవకులు, దేవుని పిల్లలు ఎంతో కష్టపడి పరిచర్య చేస్తున్నారు. చాలామంది ఉన్నారు. చాలా వ్యతిరేకమైన సోషల్ మీడియాలో చాలా వ్యతిరేకమైన మాటలు వస్తున్నాయి. అలా అలా అంటే ఇలా అంటే మనల్ని కూడా నమ్మించే విధంగా. కానీ దేవుడు తలగా నిలబెట్టగలవాడు. ఆమేన్. ఆయన సరిచేసి నడిపించేవాడు. ఎంత టెక్నాలజీ మనిషి పెరగని, ఎంత టెక్నాలజీ రాని, కానీ ఇవన్నీ దేనికంటే నా ప్రభు సమీపంగా ఉన్నాడని వెరగాలి. ఏం వెరగాలి సంఘం చెప్పండి? ఇప్పుడు చెప్పాలి, గట్టిగా చెప్పండి. నువ్వు పట్టుకునే ఫోన్ కూడా ఎందుకు వచ్చిందో తెలుసా? టెక్నికల్ చాలా పెరిగిపోయింది కదా, ఒకప్పుడు ఉందా? ప్రభు సమీపంగా ఉన్నాడు. కనుక సంఘం ఇప్పుడు ఏం చేయబడాలి? అన్నింటికి కూడా సిద్ధపడాలి. నా ప్రభు ఏ సమయంకి వచ్చినా, అదే సమయానికి వచ్చినా ఆ సమయాన్ని నేను సిద్ధంగా ఉండాలి. సిద్ధపడదామా? లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. భూకంపం కలిగే రోజు, దిక్కులేక అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. అదే ఆ రోజు ఏడేళ్ళ శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు అదే అదే ఆ రోజు. పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథలై అరిచే రోజు, చెట్టుకొకరై పుట్టకొక్కరై అనాథలై అరిచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఓ మనిషి యోచింపవా.